రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కాచం సత్యనారాయణ గుప్తా గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. క్లాస్ నుంచి ఆహ్వానించాల్సిందిగా కోరుతూ చిత్రం శ్రీనివాస్ గారు.
సమాచార హక్కు వికాస సమితి జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారు, సేతులు గారు, మరి ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమాచార హక్కు కమిషనర్ కొండ వెంకటేశ్వర గారు మరియు వ్యవస్థాపక అధ్యక్షులు మిత్రులు కృష్ణారెడ్డి గారు, తోటి సమాచార హక్కు కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున, అలాగే మన కోడి శ్రీనివాసరెడ్డి గారు, ప్లస్ వేదిక మీద చాలా మంది ఉన్నట్టు పేర్లు విచ్చేసినటువంటి సమాచార హక్కు వికాస సమితి నాయకులందరూ కూడా తెలంగాణ ఉద్యమాలు కనపరచు. 2005 అక్టోబర్ 12న ఆనాటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఒక సంవత్సర కాలం వరకు కూడా సమాచార హక్కు చట్టంతో చాలా వరకు ఎన్నో కార్యక్రమాలను విజయవంతంగా పనిచేస్తుంది. మనం కూడా సమాచార హక్కు వికాస సమితి దాదాపు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, నాకు తెలిసి ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ కింద సమాచార హక్కు కార్యకర్తలు కల్పిస్తున్న అతిపెద్ద సంస్థ ఏదైతుంది అది సమాచార హక్కు వికాస సమితి. ఏ పార్టీలకు అనుబంధంగా లేకుండా ఇండిపెండెంట్ గా మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలను మెచ్చి పెద్దలు తప్పకుండా అప్పుడు ఉన్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి వడ వెంకటేశ్వర గారు కావచ్చు, కేంద్ర సమాచార కమిషనర్ గారు మాడవ శ్రీధర్ గారు, సమాచార హక్కు చట్టానికి పితామహుడైనటువంటి సుభాష్ చంద్ర అగర్వాల్ గారు, అట్లనే చాలా మంది మేధావులు ఎన్నో కార్యక్రమాలు మనం తీసుకొచ్చి సమాచార హక్కు యొక్క చట్టానికి ఉన్నటువంటి బాధ్యతలు ఏమున్నాయి, ఆ చట్టం కల్పించినటువంటి హక్కులు ఏమున్నాయి, దాన్ని ఏ రకంగా ప్రజలకు తీసుకోవాలి, ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా ఏ రకంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నాటి నుండి నేటి వరకు ఎన్నో కార్యక్రమాన్ని మన సమాచార హక్కు వికాస సమితి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపట్టింది. అదే కాకుండా ఈ రోజు వరకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే ఈ ఇంత క్రిటికల్ ఎలక్షన్ మూవ్మెంట్ లో కూడా సమాచార హక్కు వికాస సమితి ఒక ధైర్యంగా సాహసం చేయడం అనేది, ఇప్పుడు మీటింగ్ పెట్టడం అనేది, 3 రోజులైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎలక్షన్స్ ఉన్నటువంటి సందర్భంలో పైసలు ఇస్తే కానీ రానటువంటి పరిస్థితుల్లో ప్రజలు మన సమాచార వికాస సమితి కార్యకర్తలు స్వచ్ఛందంగా ఎంతమంది రావడం అనేది గర్వకారణం.
మన ఆర్గనైజేషన్ ఉన్నటువంటి స్ట్రెంత్. అదే కాకుండా దాదాపుగా ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడ పోయినా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మన సమాచార హక్కు వికాస సమితికి సంబంధించినటువంటి పోస్టర్లు కానివ్వండి, పాంప్లెట్లు కానివ్వండి, నిర్విరామంగా మన ప్రజలకు సేవ చేసే దాంట్లో పూర్తిగా బాధ్యతలు పంచుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము కొన్ని చట్టాలను ఇంప్లిమెంట్ చేసే దాంట్లో కీలకమైన భూమికలు నిర్వహిస్తున్నారు. సరే, ఈరోజు పార్టీ గురించి మాట్లాడేటువంటి అంశం కాకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో జరిగే ప్రమాదం ఒకవేళ కనుక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కనుక మళ్ళీ కనుక వస్తే తప్పకుండా సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి అవకాశం చాలా మెండుగా ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సమాచార హక్కు వికాస సమితి కార్యకర్తగా సమాచార హక్కు వికాస సమితికి సంబంధించినటువంటి నాయకులుగా నేను చెప్పలేను, కానీ వేరే ఏదైతే 10 గంటలు తీసుకున్నాము, 8 గంటలు, ఆ 10 గంటలు కూడా చేసేటువంటి ప్రమాదం కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తుంది. దాని ద్వారానే అదే కాకుండా ప్రశ్నించే గొంతుకలన్నింటినీ కూడా అణచివేసేటువంటి ధోరణిలో ఈ రోజున్నటువంటి మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ధరల మరి ఎంతో ముందు జాగ్రత్తగా ఆలోచించి ఒక సమాచార హక్కు చట్టం అనేది ప్రజలకు పాక్షిపాత్రంగా ఉండాలి, ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలనే ఉద్దేశంతో గొప్ప చట్టాన్ని తీసుకొచ్చినటువంటి మరి మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నటువంటి రిఫార్మ్స్ ఏదైతుందో వాటన్నింటినీ కూడా తుంగలో తొక్కే విధంగా ప్రవర్తిస్తున్నప్పుడు మనం ఒక సమాచార హక్కు చట్టానికి ఉన్నటువంటి కార్యకర్తగా మనమే ఒక మేలుకోకపోతే, మనమే ఆ చట్టం నుంచి ప్రజలకు అవగాహన తీసుకురాకపోతే మనం ప్రజలు కూడా అన్యాయం చేసే వాళ్ళు అవుతారు. కాబట్టి సమాచార హక్కు చట్టం కార్యకర్తలు ఎవరున్నా ఈ రోజు తీసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతుందో దాని కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ప్రజలకు మనం చెప్పాల్సినటువంటి బాధ్యత కీలక భూమిక మనం ఎదుర్కొంది. కాబట్టి దానికోసము 3 రోజుల ఎలక్షన్ ఉంటే కూడా ఇంత సమావేశాలు ఏర్పాటు చేయడం ఒక ధైర్యంగా చెప్పవచ్చు. సమాచార హక్కు చట్టం చేసేటువంటి కార్యకర్తలు ఎవరైతున్నారో వాళ్ళ మీద ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో దాడులు జరిగినటువంటి విషయాలు చూసాం. ఒక వ్యాపార కుంభకోణం కానీ, లేకపోతే రీసెంట్ గా డిమానిటైజేషన్ విషయంలో కావచ్చు, ప్రతి దాని కూడా మనం ట్రాన్స్పరెన్సీగా మన ఉన్నటువంటి కార్యకర్తలు మనం పనిచేస్తున్నప్పుడు మన మీద ప్రభుత్వం దాడులు చేసేటువంటి విషయాన్ని ఆ వైనాన్ని మనం గమనించాలి. కాబట్టి ఆ చట్టాన్ని రక్షించుకోవాలనుకుంటే మళ్ళీ ఒకసారి ఒక భారతీయ జనతా పార్టీ కనుక అవకాశం కల్పిస్తే మాత్రం మనం మనం ద్రోహం చేస్తున్న వాళ్ళం. తద్వారా ఏర్పడేటువంటి సభ్యుల ప్రభుత్వం ఏర్పడుతుందా, లేకపోతే ఇండియా కూటమి ఏర్పడుతుందా? మరి ఇండియా కూటమిలో కాంగ్రెస్ కీలక భూమిక ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ ఆ చట్టం తీసుకొచ్చింది కాబట్టి ఆ చట్టాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ఎదుగుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి మనం ఇండియా కూటమి వైపు ఆలోచించాల్సినటువంటి, నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనం ఉంటుంది. పార్టీ నేతలు ఇది పొలిటికల్ మీటింగ్ కాకపోవచ్చు, కానీ 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని కూడా మరొకసారి రీలైన్ చేస్తాం మనం, లేకపోతే ఇంకో రూపాన్ని తీసుకుంటామని చెప్పగానే కొంత ఇబ్బంది మన మెడ మీద కత్తి వేలాడేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ చట్టాలన్నింటినీ కూడా తొందరగా వ్యవస్థకు తీసుకొచ్చేటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి నల్గొండ జిల్లా శాఖకు మరోసారి అభినందనలు తెలుసుకుంటున్నాను.